అందరికీ నమస్కారం. హిందూ మత గ్రంథాల ప్రకారం సంవత్సరం మొత్తానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఒకటి safala Ekadashi. ఏకాదశి రోజు చేసే ఉపవాసం వలన మంచి ఫలితం వస్తుందని హిందువుల నమ్మకం. తపస్సు, యాగం, నదీ స్నానం వంటివి చేయడం కంటే కూడా ఈ ఏకాదశి రోజు చేసే ఉపవాస దీక్షకు ఉత్తమమైన ఫలితాలు, పుణ్యం కూడా దక్కుతుంది. ఇక safala Ekadashi రోజు భక్తులందరూ శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తారు. సఫల అంటే అభివృద్ధి చెందడం అని అర్థం. జీవితంలో అన్ని రంగాల్లో విజయాన్ని, ఆనందాన్ని పొందాలనుకున్నవారు ఈ safala Ekadashi రోజు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఆరాధించాలి. safala Ekadashi సమయం, వ్రత కథ, పూజా విధానం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. ఇక విషయానికి వస్తే, పురాణాల ప్రకారం సఫల ఏకాదశికి సంబంధించి ఒక పురాణ కథ ఉంది. పూర్వం చంపావతి అనే రాజ్యాన్ని మహిష్మత్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకు ఐదుగురు కుమారులు. ఆ ఐదుగురు కుమారులలో రాజు పెద్ద కుమారుడు లుంబక్ చాలా ధైర్యవంతుడు, అలాగే దుర్మార్గుడు కూడా. అతని యొక్క ప్రవర్తన మంచిగా ఉండేది కాదు. కాబట్టి రాజుగారికి అలాగే మిగిలిన కుమారులకు కూడా అతన్ని ఇష్టపడేవారు కాదు. ఒకరోజు లుంబక్ తన రాజ్యంలో దొంగతనానికి ప్రయత్నించగా రాజుభటులు అతన్ని పట్టుకుంటారు. ఆ విషయం తెలిసిన రాజుగారు రాజ్యం నుండి లుంబక్ను పంపించేస్తారు. అలా రాజ్యం నుండి బయటకు వచ్చిన అతను అడవిలో ఒక మర్రి చెట్టు కింద నివసించడం ప్రారంభించాడు. అనుకోకుండా ఒక ఏకాదశి తిథి నాడు అడవిలోని ఒక చెట్టు ఎక్కి పండ్లు కోస్తూ ఉండగా కొన్ని పండ్లు తన చేతి నుండి జారి ఆ పక్కనే ఉన్న విష్ణుమూర్తి విగ్రహం ఎదురుగా పడతాయి. లుంబక్ ఆ ఫలాలను మాత్రమే ఆరగించాడు. అతనికి ఏ ఇతర ఆహారం కూడా దొరకలేదు. దాంతో రోజంతా ఆహారం తినకుండా ఉపవాస వ్రతాన్ని చేశాడు. ఆ తర్వాత నెమ్మదిగా అతని ప్రవర్తనలో మార్పు రావడం మొదలుపెట్టింది. రాజుగారికి తన పెద్ద కుమారుడు సత్ప్రవర్తన గురించి తెలిసి తిరిగి రాజ్యానికి రప్పించి తన వారసుడిగా లుంబక్ని ప్రకటించడం జరిగింది. ఆ విధంగా ఆ ఏకాదశి రోజున తనకు తెలియకుండానే వ్రతం ఆచరించి గొప్ప ఫలితాన్ని పొందాడు. ఆ ఏకాదశే safala Ekadashi. కష్టకాలంలో ఉన్నవారు భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని మనసారా ప్రార్థించి ఆ రోజంతా ఉపవాస వ్రతం ఆచరించడం ద్వారా కష్టాలు తొలగి అభివృద్ధి చేకూరుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడవ తేదీ ఆదివారం ఉదయం పన్నెండు నలభై ఒకటి నిమిషాలకు ఏకాదశి తిథి ప్రారంభమై జనవరి ఎనిమిది సోమవారంతో ముగుస్తుంది. ఇక safala Ekadashi రోజున వేకువజామునే నిద్ర లేచి స్నానం ఆచరించాలి. ఆ తర్వాత ఉపవాస దీక్ష ప్రారంభించాలి. ఇల్లంతా శుభ్రం చేసి గంగాజలంతో శుద్ధి చెయ్యాలి. శ్రీ మహావిష్ణువు ప్రతిమకు కానీ లేకుంటే చిత్రపటానికి కానీ ఎరుపు పసుపు రంగు పుష్పాలను అలాగే తెల్ల కలువలను కానీ సమర్పించాలి. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి అయిన తులసి దళాలను తప్పకుండా పూజలో సమర్పించాలి. తులసి మాలతో అలంకరించిన మంచి ఫలితం దక్కుతుంది. ఆ రోజంతా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని భక్తితో పఠించాలి. ఏకాదశి రోజు రాత్రి నిద్రపోకుండా ఉండి నారాయణుని యొక్క నామాన్ని అదేవిధంగా స్తోత్రాలను కానీ పఠించడం వలన మంచి ఫలితం చేకూరుతుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ అత్యుత్తమమైనది. ఆ మరుసటి రోజు స్నానం చేసి శ్రీ మహావిష్ణువును భక్తితో పూజించి ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాస సమయంలో బ్రహ్మచర్యం తప్పక పాటించాలి. అదేవిధంగా ఆ రోజు ఇంటిలో మాంసాహారం వండరాదు, దుర్భాషలాడరాదు. పవిత్రంగా రోజంతా దైవ ప్రార్థనతో గడపాలి. ప్రశాంత వాతావరణం పరిసర ప్రాంతాల్లో ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా సఫల ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లయితే అన్ని పనుల్లో విజయాన్ని సాధిస్తారు. గొప్ప పుణ్యం మరియు శుభ ఫలితాలు చేకూరుతాయి. ఈ వ్రతం ఆచరించేవారు సుఖ సంతోషాలను అనుభవించి మరణాంతరం విష్ణులోకానికి వెళ్తారని శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకి ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.